పోతే ఈ ఈకేఆర్ అనే వ్యక్తి ఆ అభిషక్తుడు, దైవజనుడు, శాలేమన్న మీద రకరకాలైన మాటలు పలకటము, మరి దైవజనుడు అభిషక్తుడు శాలేమన్న మీద రకరకాలైన ఫిర్యాదులు కల్పించాలని, ఏమండి ఈ వికేఆర్ అనే వ్యక్తి, తర్వాత జాన్ పాల్ అనే వ్యక్తి, వీరిరువురు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ వికేఆర్ అనే యొక్క సాక్ష్యము చూసినట్లయితే, ఈ వికేఆర్ అనే విజయ్ కుమారు అని పిలువబడుతున్న ఇతని సాక్ష్యం చూస్తే, ఇతన సాక్ష్యము ఎలాగ ఉంది అంటే, గురిగింజ తన కింద ఉన్న నలుపు ఎరగదట. అలాగనే ఈ విజయ్ కుమార్ వికేఆర్ అనే వ్యక్తి సాక్ష్యము అంతే అని చెప్పాలి. అభిషక్తుడు, దైవజనుడు, కొన్ని కోట్ల మంది ప్రజల హృదయాలలో ఉన్న ఆ ప్రపంచవ్యాప్తంగా దేవుడే శాలేమన్నని అతి కొద్ది సమయంలో మరి ముందుకి ప్రజల్లోకి ప్రపంచవ్యాప్తంగా దైవ సేవకుణ్ణి కనపరుచుకున్నాడు. ఇది వారవలేని ఈ ఈకేఆర్, ఈకేఆర్తో పాటు ఎందరైతే శాలేమన్నయ్య మీద రకరకాలు మాటలు మరి రకరకాలుగా నేరారోపణలు చేస్తున్న వారందరికీ ఈ నా కౌంటర్ ఇస్తున్నాను. ఎందుకు కౌంటర్ ఇవ్వాలి? కారణం ఏంటంటే వీరు మూర్ఖులు. ఈ మూర్ఖుల్లో ఉన్న ఆ మూఢ ఆత్మాన్ని తొలగించులాగా, ఏమండి, బుద్ధి కలగల బుద్ధి కలిగించినట్లుగా, బుద్ధి వచ్చినట్లుగా కొంచెము వినంగా వినంగా విశ్వాసం కలుగుతుంది అన్నట్లుగా చెప్పంగా చెప్పంగా ఈ వికేఆర్ అనే వ్యక్తి మారి మనసు పొందుతాడేమో, ఇకను భూమి మీద ఉండగానే తాను మరి సరిచేయబడతాడేమో కొద్దిగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గతంలో ఈ వికేఆర్ కొన్ని రోజులు కిందట నంద్యాల ప్రాంతములో మహిమ కుమారి అనే ఆ యొక్క స్త్రీ పక్షమున నిలవబడి ఆమె చెబుతున్న మాటల్లో నిజమెంతో వాస్తవేమిటో గ్రహింపు లేక ఈ వీకేఆర్ ఆమె పక్షమున ఉన్నట్లే ఉండి ఆమెకి అన్యాయం చేశాడని చెప్పాలి. ఎందుకు? ఆమె చెప్పే మాటలు నిజమేంటి, వాస్తవేమిటి అనేది వివరించకుండా, తెలుసుకోకుండా, ఆ వివరణ తెలుసుకోకుండా ఈ ఈకేఆర్ ఎంత దుర్మార్గమైన పని చేశాడు అంటే ఆ స్త్రీని రోడ్డు పాలు చేశాడు. అలాంటి ఈ వీకేఆర్ అన్నని అంటాడు, షాలేము రాజు గారికి షాలేము రాజు గారు ఇంకా వ్యంగ్యంగా హేళనగా అన్నని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థనా తోటలో షాలేము రాజు గారికి ఇద్దరు భార్యలు ఉన్నారు, ఇప్పుడు ఉన్న ఆమె మూడో ఆమె అని వీడు నోటుకొచ్చినట్లుగా ప్రలోభాలు పలికాడు. వీడు తీసుకున్న గుంతలోనే, అతను తీసుకున్న గుంతలోనే పడిపోయాడు. ఎందుకు? ఇద్దరు ముగ్గురు ఉన్న వ్యక్తి ఎవరు? ఏమండి, ఎంక్వైరీ చేస్తే ఆ ఈ ఈకేఆర్ అనే వ్యక్తికి సుమారు పన్నెండు మంది ఉన్నారు. ఇతను అక్రమ సంబంధాలలోనే ఉన్నాడు. ఒక ప్రాంతములో, ఆ ప్రాంతములో వెళ్ళినప్పుడు తన మామ ఎవరు, ఈకేఆర్ మామ, ఫస్ట్ భార్య తండ్రి లేక ఇంతమంది వీడు ఇంతమంది జీవితాలని రోడ్డు పాలు చేశాడు. సుమారు పన్నెండు మందిని జీవితాలని రోడ్డు పాలు చేశాడు అని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారముగా ఆ ఫోటోలు కూడా ఉన్నాయి. ఈ ఈకేఆర్ కూతుర్లు ఫోటోస్ కూడా ఉన్నాయి. అయితే ఆ ఫోటో అవన్నీ కూడా అలా పక్కన ఉంచితే ఈ వీకేఆర్ లేక విజయ్ కుమారు షాలేమన్నని నోటుకొచ్చినట్లుగా మాట్లాడి అన్నకి సంబంధాలు అంటగట్టాడు. ఏమండి, ఇది ఎంతవరకు వాస్తవము?